హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇదిగోండి చెల్లెల పిల్లలు వచ్చారు కదండి రాఖీ పౌర్ణమికి, అదే రాఖీ కడతాకి పిల్లలకి. చూడండి ఇలా ఆటలు చూడండి ఎలాగ ఆడుతున్నారో. రాకేష్ ప్రవీణ్ పేర్లు తెలుసు కదా మీకు. అంటే వాళ్ళ అక్కళ్ళు రాఖీలు కొనుక్కొత్తాకి వెళ్ళారు మా తమ్ముళ్ళు కట్టాలని. నేను వస్తానంటే నేను వద్దు, నువ్వు వద్దమ్మా నేను తీసుకొచ్చేస్తానని ముగ్గురు అక్కలు వెళ్ళారు. ఈ లెక్కలో కుసుమ, పద్మిని, పావని వీళ్ళు ముగ్గురు వెళ్ళారండి. వీళ్ళు అయితే చూడండి అలా ముగ్గురు వెళ్ళారు, మంచి సెలక్షన్ చేస్తారులని వీళ్ళు చూడండి ఎలాగ ఆడుతున్నారు, చూపిస్తాను మీకు కూడా. అమ్మ ఇది ఏమాటమ్మ ఇలా పెట్టారు? గోటి బిళ్ళ పూలు, మల్లెపూలు తీసుకొచ్చారు మార్కెట్ నుంచి. ఇప్పుడైతే ఈ కట్టాలి, ఈ కట్టేసి వాళ్ళు అవి తీసుకొస్తారు కదా రాఖీలు, అప్పుడు కట్టేద్దామని జాయిగా స్నానం చేసాను అమ్మ గేదెరాన్ చేసుకుని చిన్నగా. ఇదిగోండి ఇప్పుడు ఇవి అయితే కట్టేయాలి కదా, ఇందాక చూపించాను కదా. ఇప్పుడు మార్కెట్కి వెళ్ళి తెచ్చారు. ఇంక ఈ పువ్వులన్నీ కట్టేసి మా ఆయనకి అందజేయాలి. పెళ్ళిళ్ళు ఉన్నాయంటండి ఇవాళ, రేపు కూడా లగ్గాలే ఉన్నాయంట. ఇంకా అందు గురించి కట్టేస్తున్నాను. ఇంకా పిల్లలైతే రాఖీలు తెత్తకి వెళ్ళారు, వాళ్ళు వచ్చేసరికి పువ్వులు కట్టేసి మా ప్రవీణ్కి రాకేష్కి అయితే స్నానం చేపించేయాలి. ఎవరో వచ్చింది ఒక 5 మూరలు కావాలని వచ్చారండి ఇప్పుడు, అందుకింత హడావిడిగా కట్టవలసి వస్తుంది. లేకపోతే తాతయ్యగా నైట్ టైం కడతాం, లేకపోతే ఒక అమ్మాయికి ఇస్తామని ఆవిడ ఊరైతే వెళ్ళిందంట వాళ్ళ అమ్మగారింటికి. ఆవిడ కూడా రాఖీ కట్టాలంట వాళ్ళ తమ్ముడు అన్నయ్య మరి అందే. తనైతే లేదని ఇంక ఈ డ్యూటీ నాకు వచ్చింది ఈరోజు. లేకపోతే అమ్మాయి అయితే తొందరగా కట్టించేది. వాళ్ళది కడుపులంక దగ్గర పువ్వుల మార్కెట్ దగ్గర అనుకుంటా, చాలా స్పీడ్గా కడతారు మాల, బాగుంటుంది. మనకైతే ఈ మాల వచ్చు, అలాగే తోల మాల ఏదో మాల అంటారు దాన్ని, అది కడతారు. ఇంకా ఏది లేదుగా మనిషి ఎవరిని అడిగినా టైం వేస్ట్ అని ఇంకా నేనే కట్టేస్తున్నాను. కట్టేసి తొందరగా మా ఆయన గారికి అప్పచెప్పేస్తే వాళ్ళు అక్కడ నుంచున్నారంటలేండి, ఒక అరగంట పోయి వస్తానన్నారంట. అందు గురించి కట్టేస్తాను.
అమ్మా ఏం చేస్తున్నావమ్మా?
సేమియా కడుతున్నానమ్మా. ఇదిగో చూడు, తొమ్మరాళ్ళు వచ్చారుగా రాఖీ కడతాకే, అందుకే ఇంకా రాఖీ కట్టించుకుని సేమియా కడదామని. మీకు నాకు కాదు, నాకైతే అన్నదమ్ములు ఎవరు లేరండి, ఒకటే ఒకటి సిస్టరు మా చెల్లి, మా చెల్లెల పిల్లలు, మా పిల్లలు, ఇంకా అంతే మాకు. వాళ్ళు ఇప్పుడు ఆ చిన్న తల్లులు ఇద్దరు వచ్చారుగా, ఆ తల్లుల కోసం సేమియా కడుతున్నాను. నడుమమ్మ.
అమ్మా ఒకసారి ఇటు చూపి.
ఈగోండి ఇందాక అక్కలు వెళ్ళారు కదా రాఖీలు తెస్తాకని అన్నాను, ఇవి అయితే తీసుకొచ్చారు మా పిల్లలు. ఇదైతే స్పెషల్గా మా ప్రవీణ్ కోసం తెచ్చారండి. ఈ రాఖీ కడతాను, ఈ రాఖీ కడతాను అన్నాడంట, ఇంక ఇది తీసుకొచ్చారు. ఇగోండి అయితే ఇప్పుడు అక్షంతలు అమ్మా, అక్షంతలు కలిపి పెట్టేసాను ఇక్కడ. దాని లేకండి,
కట్టుపద్దు.
అలా కదమ్మా, ముందు అక్షంతలు తమ్ముడికి కొట్టేట్టు.
అందంగా పెట్టు, ఎలా పెట్టాలి, ఒక చేత్తో ఇలా పెట్టుకోవాలి. అక్షంతలు స్వీట్లో ఉన్న తీసుకురా పావని అక్కడ. కట్టు రాఖీ కట్టు, కట్టి కట్టమ్మా. తమ్ముడు స్కూల్కి వెళ్తారుగా. పెద్దోడండి ఈయన ప్రవీణ్.
ఇది చూడు ప్రవీణ.
హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి.
చెప్పు, సిగ్గుపడకు.
తమ్ముడికి స్వీట్ ఎట్టమ్మా.
మరి ఇది ఎలా కట్టాలి?
అది 2-3 వేయాలి, వేస్తాను నేను. నువ్వు కూడా ఎట్టక్క. ఏదమ్మా ఇంకో ముక్క తమ్ముడికి.
అక్కకి ఏం తెచ్చావు ప్రవీణ?
గాజులు.
వేసుకోమ్మా. గాజులు ఇచ్చావా? నువ్వు రా తమ్ముడు తల్లి, నువ్వు కూడా కట్టు. అంటే వచ్చిన రాళ్ళు గాజులు తెచ్చాడు వాళ్ళ అక్క కోసం కొన్నాడు ప్రవీణ్ తల్లి అయితే. ఈవిడ పద్మిని అండి. వెళ్ళమ్మా నువ్వు రారా. ఇలా పెట్టాలి. వచ్చింది ఏదమ్మా నేను తెంచి పెట్టు. స్వీట్ పెట్టమ్మా తమ్ముడు. చాలు గాజులు గాజులు చక్క పావని తల్లి. సరే రారా రాకే, నువ్వు రారా చిన్నగా, నువ్వు కూర్చుని. అలాగే చిన్న చుట్టేస్తావు అందంగా. సరే అక్షంతలే కట్టు. ఇదనుకుంటా చిన్నగా. చిన్న నేను రాఖీ గారు మా ఇంటికి పెద్దోడు ఈయనే మొత్తం. గమ్మున తినండి టక్ టక్ మని. ఇలా గాజులు ఏ గాజులు చూపిస్తాను ఏదమ్మా. ఇగోండి ఈ గాజులు అయితే తీసుకొచ్చాడు చిన్న ఆయన పెద్ద అక్క అంటే కుసుమ కోసం. ఇవ్వమ్మ పిల్ల పడేలా తీయమ్మా కుసుమక్కని. చూపించమ్మ గాజులు బాగున్నాయి కదా. చేతితో అలా పెట్టాలి. అక్షంతలే తమ్ముడు కట్టు. చిన్న పట్టరమ్మా, చేతులు నిండిపోతాయి ముగ్గురు అక్కలరా మీకు. తమ్ముడు చాలు గమ్మున తక్కువ తినేయండి. గాజులు, ఈ గాజులు కూడా చూపిద్దాం. ఏది ఇలా చిన్ని చూపించు మనం ఇంకా పుచ్చుకో. చెట్టు 100 రూపాయలు నాన్న, వాళ్ళు ఇవ్వలేవా? మా చెల్లెలు కొంది మధ్యాహ్నం గాజులు కొన్నానక్క అంద. ఇవి అయితే మాత్రం ఎప్పుడో తీసుకుందంట, అంటే మొన్న ఎప్పుడో వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు తెచ్చిందంట. ఇవి అయితే మాత్రం మన ఇందాక మధ్యాహ్నం తీసుకుంది. చేసుకుంది ఇచ్చారు చెల్లి, ఇందాకే పంపించింది డాడీతోటి. బాగున్నాయండి. దాన్న బొట్టు ఇలా పెట్టుకోవాలి, ఇలా తీసి అలాగనాలి. ఇంకా నేను చెప్తున్నాను అక్షంతలు. అబ్బో వట్టేస్తున్నాడు రాఖీ కట్టిస్తున్నాను. కట్టించు చిన్నక్క. బాగుంది చేతి రాఖీలు. దా పద్దు కూడా బొట్టెట్టు.
తెలియదు.
అయ్యో అదేంటి కట్ చిన్నగా పట్టరా, చేపట్టరా. ఇటు ఏ అక్షంతలు వేయాలి. నా కాళ్ళు ఇక్కడ పట్టుకోకూడదు, స్వీట్ పెట్టుకోవాలి. మీ మీద ఇద్దరు చిన్నోళ్ళు కదా, వీళ్ళిద్దరు పెద్దోళ్ళు అయితే అనుకోవచ్చు. నాన్న లేక కూర్చుని కూర్చోరా. సేమీ తాదిరిగా ఓ చుక్కుతానమ్మా, తినకపోతే ఎలాగో రండి కూర్చోండి.
వద్దు.
అమ్మ స్పూన్స్ తీసుకురా.
సరే అమ్మా.
బాగా వస్తుందా చింతల్లి కుస్మా?
ఉమ్.
ఓన్లీ సేమియాలతోనే కాసానండి, సగ్గుబియ్యం ఇంకా తీసుకురాలే.
రక్షాబంధన్ స్పెషల్ అమ్మా.
సేమియా పాయసం రేపొద్దున మీ పుట్టినరోజు కదా, రేపొద్దున పల్వా చేస్తానే అమ్మా.
సరేనమ్మా.
అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే చెల్లెళ్ళు.
Thank you అక్క.
చాలా.
అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అక్క. Thank you తమ్ముడు.
Thank you తమ్ముడు. ఇలా ఇదిగో ఇలా.
బాగుందా ప్రవీణ్ తల్లి?
సూపర్ ఉంది పెద్దమ్మ.
చిన్నగా బాగుందరా?
బాగుందమ్మా.
తినండి. సరే, ఇంకా వీడియో రాఖీలు గట్రా కట్టారు, చూసారు కూడా మీరు కూడా. ఇదేనండి ఈరోజు వీడియో అయితే మాత్రం మా పిల్లల రక్షాబంధన్ ఇలా జరిగింది. మీకు నచ్చితే మాత్రం లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.
బాయ్.